ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీడియా నా సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గౌరవనీయులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి నిల్లు, దాడులు, అత్యాచారాలు, హత్యలు ఫుల్. ఈరోజు ఏదైతే సూపర్ 6 ఇచ్చారో అది ఫెయిల్ అని కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయ్యి ఒక నెల అయిపోయింది. ఒక నెల గడుస్తున్నా కూడా ఇంకా అమ్మకు వందనం అనే పథకం అందని పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జీవో తెచ్చినటువంటి జీవో నెంబర్ 29లో క్లియర్గా ఉంది. మరి ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమయ్యాయని నేను క్వశ్చన్ చేస్తున్నా. జీవో నెంబర్ 29లో ఈచ్ మదర్ అని ఉంది. అక్కడ ఈచ్ చిల్డ్రన్ అంటే వాళ్ళు చెప్పినట్టు ఎన్నికల ముందు ఏదైతే వాళ్ళు వాగ్దానాలు చేశారో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని అది వచ్చేది. మనమంతా కూడా ఆలోచించాలి. ఈచ్ మదర్ అని ఉంది కాబట్టి ఆయన 15,000 ఇస్తారు. అమ్మోళ్ళంతా కూడా మోసపోయారని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇంకో విషయం ఏం చెప్పారంటే, తన ఎన్నికల వాగ్దానంలో అధికారంలో రావాలనే ఒక ఆశతో ఆయన చెప్పింది ఏంటంటే, ఒకరుంటే ఒకరికి 15,000, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి 15,000, మీకు వీలైతే ఇంకొకరిని కూడా కనండి, ఇది కూడా చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ రోజు ఆయన ఏదైతే సూపర్ 6 వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ప్రజలు కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశంతోన ఈ రోజు ప్రజలంతా నమ్మి ఆయనకు ఓటేసి ఆయన సీఎం పదవి దక్కే విధంగా చేశారు. మరి ఆ అమ్మ వాళ్ళు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలని తప్పకుండా తూచా తప్పకుండా కూడా వాళ్ళు ప్రజలకు అందించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా మనం చూస్తూ ఉంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు నేను సీఎం అయిన వెంటనే 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 1500, నెలకు 1500, సంవత్సరానికి 18,000 ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. దాదాపుగా ఈ రోజు ఎదురు చూస్తున్నారు మహిళలంతా కూడా. పోయిన సంవత్సరం జగన్మోహన్ రెడ్డి అన్న గారు సీఎం గా ఉన్నప్పుడు ఈ పాటికి అమ్మ ఒడి వచ్చి తల్లులంతా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరంతా కూడా చూస్తే తల్లులు చాలా బేజారుతో ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీకు ప్రజలు అధికారం ఇచ్చింది దాడులు, హత్యలు, అత్యాచారాలు చేసే వాళ్ళకి సపోర్ట్ చేయమని కాదు, అభివృద్ధి మీద కూడా మీరు ధ్యాస పెట్టండి అని కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంటే మహిళల మీద ఇన్ని దాడులు జరుగుతుంటే కూడా పవన్ కళ్యాణ్ గారు ఇదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కర్నూలు జిల్లాలో సుగాలి ప్రీతి అనే అమ్మాయి ఇన్సిడెంట్ జరిగితే చాలా గొప్ప స్వరంతో అంటే చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అని జగన్మోహన్ రెడ్డి అన్న గారిని చాలా ఎక్కువ మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఆ కేసును సిబిఐకి ఇవ్వడం కూడా జరిగింది. అయ్యా పవన్ కళ్యాణ్ అన్న గారు, మీరు వస్తే మహిళలు కూడా చాలా మంది ఆశపడ్డారు. పవన్ కళ్యాణ్ అన్న గారు మరి సినిమాలో ఏ విధంగా అయితే న్యాయం చేస్తారు, రియల్ గా కూడా అదే విధంగా, రీల్ లో కాకుండా రియల్ కూడా అదే విధంగా న్యాయం చేస్తారని చాలా మంది ఆశపడ్డారు. మరి ఈ రోజు ఇంతమంది మహిళల మీద దాడులు జరిగితే మరి ఆ స్వరం ఎక్కడ పోయిందని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా పవన్ కళ్యాణ్ అన్న గారిని. అదే విధంగా ఈ రోజు మీరు ఏదైతే ఇచ్చారో ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, మీరు ఏదైతే సూపర్ 6 వాగ్దానాలు ఇచ్చారో అవి ప్రజలకి నెరవేర్చే విధంగా చూడాలని కూడా నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా ఒక ఎస్సీ మహిళను రీసెంట్ గా 2 డేస్ బ్యాక్ ఎస్సీ మహిళ గుండమ్మను అంటే ట్రాక్టర్తో ఎంత క్రూరంగా చంపడం అనేది చాలా విడ్డూరం. ఇది చాలా అసలు ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఇక్కడ పార్టీలకు అతీతంగా ఖండించాలి. అలాంటి ఘటనలు జరిగినప్పుడు రాజ్యాంగం మనకు గొప్ప అవకాశం ఇచ్చింది. మహానుభావుడు అహర్నిశలు కష్టపడి ఒక రాజ్యాంగాన్ని తెస్తే ఆ రాజ్యాంగాన్ని ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగంగా మార్చినారు టీడీపీ. కాబట్టి వీటన్నిటినీ మేము తప్పకుండా క్వశ్చన్ చేస్తాము. మీకు అధికారం ఉంటే మా సైడు చట్టము, న్యాయం ఉంది. న్యాయస్థానాల మీద, చట్టం మీద మాకు అపారమైనటువంటి గౌరవం ఉంది. తప్పకుండా మేము చట్టానికి, న్యాయస్థానానికి వెళ్తామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. నా పేరు శ్రీలక్ష్మి.
తదితర పార్టీ శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా రాష్ట్ర ప్రజలకు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి రావడం జరిగింది. సరే, అధికారంలోకి వచ్చే ముందు వాళ్ళు చేసినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఒకటి తల్లికి వందనం తప్ప, పెన్షన్లకు సంబంధించింది తప్ప, మరి సూపర్ 6లో భాగంగా మిగతా హామీలు ఏవి కూడా అమలు కాలే. సరే, అమలు కావడానికి కొంత టైం వాళ్ళకు కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది. ఏది ఏమైనా ముఖ్యంగా ఈరోజు తల్లికి వందనం అంటే గతంలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అమ్మఒడి కార్యక్రమం అనేది ఉంటే దాని పేరు మార్చి తల్లికి వందనం అని పేరు పెట్టడం జరిగింది. సరే, ఎలక్షన్ల ముందు తల్లికి వందనం అనే కార్యక్రమం కింద ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలుంటే అంతమందికి, అంటే ఒకరికి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున, ఇద్దరుంటే 30,000, మరి ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఈ విధంగా ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మా దగ్గర ఉంది. మీకు కూడా తెలిసి ఉంటుంది, మీరు కూడా చూసింటారు. పవన్ కళ్యాణ్ బహిరంగ సభల్లో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపిస్తున్నాము. వారు కూడా బాగా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 ఇస్తా అన్నాడు ఆయన. లోకేష్ గారు కూడా పొల్లు పోకుండా తండ్రి గారు ఏవైతే మాట్లాడినాడో అదే మాటలు ఆయన కూడా మాట్లాడినాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాటలు మాట్లాడినాడు. మరి ఈరోజు ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. ఆ జీవోలో ఏముందంటే, ఇంటిలో ఉన్న తల్లికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. జీవో జారీ చేయడం జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తే ఇచ్చినటువంటి వాగ్దానాలు వాళ్ళు నెరవేర్చుకునే పరిస్థితుల్లో లేరు. ఈరోజు మాట్లాడిన మాటలు మాట తప్పడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం, మన టీడీపీ కూటమి. అదేవిధంగా మిగతా హామీలు కూడా, అంటే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, అదేవిధంగా 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తామని చెప్పడము, తర్వాత సంవత్సరానికి మరి మహిళలకు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడము, బీసీలకు 50 సంవత్సరాలు నిండిన బీసీలందరికీ కూడా పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సరే, ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది కాబట్టి మేము కూడా కొంత సమయం వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు తల్లికి వందనం అనేటటువంటి హామీ ఏదైతే ఇచ్చినారో ఆ హామీ ఇవ్వడంలో పూర్తిగా విఫలమైనారు. కాబట్టి వెంటనే ఆ జీవోను సవరించి ఏదైతే హామీలు ఇచ్చినారో ఎలక్షన్ల ముందు, అదే విధంగానే ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి ప్రతి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జీవోను సవరించాల, సవరించి ఆ విధంగా ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన వాళ్ళు హామీలు ఇవ్వడం జరిగింది.
మరి ఇచ్చినటువంటి హామీలను తూచా తప్పకుండా తప్పనిసరిగా వాళ్ళు అమలు చేయాలని చెప్పి, ఆ విధంగా అమలు చేయని పక్షంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఆందోళన కార్యక్రమాలకు ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి మీ అందరి సమక్షంలో చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మరి ఎలక్షన్ల ముందు ఇంకా కొన్ని మాటలు చెప్పడం జరిగింది. ఆయన లోకేష్ గారు రెడ్ బుక్ అనేది ఒకటి పెట్టుకున్నాడు. ఆ రెడ్ బుక్లో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే వాళ్లకు వ్యతిరేకంగా పనిచేసినారో, అధికారులు కానీ పోలీసు వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు రెడ్ బుక్లో రాసుకొని వాళ్ళ మీద అధికారం లేకొస్తే తప్పనిసరిగా చర్యలు ఉంటాయని చెప్పి బెదిరించడం జరిగింది. తర్వాత ఇప్పుడు అధికారం లేకొచ్చిన తర్వాత ఏమంటున్నారు? మేము రాజకీయంగా ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టము అని అంటున్నారు. కానీ ఈరోజు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు. మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలను ధ్వంసం చేయడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పైన కార్యకర్తల పైన దాడి చేయడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి దానికి మరి కూటమి నాయకులు పూర్తిగా బాధ్యత వహించి మరి భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు జరగకుండా చూసుకోవాలని చెప్పి వాళ్ళందరికీ కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మరి ఇదే విధంగానే ప్రభుత్వం కొనసాగితే తొందరలోనే ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతోంది. ఈరోజు ముఖ్యంగా మరి నిన్న ఆదోని మండలం నాగనాథంలో కూడా ఒక సంఘటన జరగడం జరిగింది. ఆ గుండమ్మ అనే ఆమెను భూతగాదాల విషయంలో ట్రాక్టర్తో చంపించడం జరిగింది. దాన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము. దానికి బాధ్యులైనటువంటి వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఎమ్మెల్యే గారు హైదరాబాద్లో ఉన్నారు, మరి ముఖ్యమైన నాయకులు హెడ్ క్వార్టర్స్ లేరు కాబట్టి వాళ్ళ ఆదేశం ప్రకారము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఈ ప్రెస్ మీట్కు మీరంతా కూడా విచ్చేసి దీన్ని కవర్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, మరి మన మహిళా నాయకురాలు.